Welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, నిన్న Thandel movie pre release event అనేది జరిగింది. ఆ ఈవెంట్లో allu arjun వస్తున్నాడు అనే రూమర్స్ అనేవి నడిచింది. తర్వాత లాస్ట్ మూమెంట్లో రాకపోవడానికి గల కారణాలు ఏమంటారు?
allu arjun గారు రాకపోవడానికి గల కారణాలు అని పర్టికులర్ మీరు అడుగుతున్నారంటే తండేల్ వాల్ మూవీ, అదే గీతా ఆర్ట్స్ సినిమా కాబట్టి, Bunny Vas గారు Allu Aravind గారి సినిమా కాబట్టి మేబీ అటువంటి పరిస్థితుల్లో ఆయనకి ఏదైతే సంధ్యా థియేటర్లో ఒక చేదు అనుభవం ఎదురైందో, అతని ప్రమేయం లేనప్పటికి కూడా అన్ని వేళ్ళు ఆయన వైపే చూపించాయి.
ఉమ్. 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 అవును. ఉమ్. ఉమ్. అవును.
ఆయన పర్మిషన్ లేకుండా వెళ్ళారని, తర్వాత వద్దని చెప్పినా వెళ్ళారని, సంధ్యా థియేటర్ మేనేజర్ కూడా మాట్లాడారని, కమిషనర్ నో అని చెప్పినా వెళ్ళారని, మళ్ళా తల్లి ఆవిడ తల్లి చనిపోయింది, తర్వాత బిడ్డ పరిస్థితి విషమంగా ఉందన్నప్పటికి కూడా బయటకు వచ్చి మరలా అభివాదం చేశారని లాంటి కొన్ని రూమర్స్ కాదు వాస్తవాలు, ఫుటేజ్ కూడా రిలీజ్ చేశారు కదా పోలీసు వాళ్ళు.
ఉమ్. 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 విషయం. ఉమ్. ఉమ్. రూమర్స్ అనేది నడుస్తుంది. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
సో వీటన్నిటి మీద ఆయన కొంచెం గిల్టీగా ఉంటారు కదా, అరే నా వల్ల ఒక ఇట్లా అయిపోయింది అంటే అతని ప్రమేయం లేదు, అతను ప్రాణం పోయింది కదా యాక్చువల్గా అయితే తన ప్రమేయమే లేదు.
ఉమ్. అవును. ఒక ప్రాణం పోయింది, ఒక ప్రాణం పోయింది అన్నట్టు. ఆ, అవును. ఉమ్.
ఒకవేళ ఆయనే అభివాదం చేయకుండా వెళ్ళిపోయాడు అనుకోండి, బా ఈయనకేంటారు అంత పొగరు అంటారు మళ్ళీ ఈ జనాలే.
ఉమ్. అవును. అవును. అవును.
చేస్తే ఇలా అంటున్నారు, ఎలా ఉండాలి మనిషి అన్నవాడు చెప్పండి.
ఉమ్. ఉమ్.
సో దానికి తోడు ఆ అబ్బాయి పరిస్థితి కూడా విషమంగా ఉందంట. నిన్న మొన్న Bunny Vas గారు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఆ అబ్బాయికి విదేశాలకి తరలించండి, అవసరమైతే ఎంత ఖర్చు అయినా పెట్టుకుంటా అన్నట్టు కూడా మాట్లాడారు.
ఉమ్. అవును. అవును.
సో ఇటువంటి నేపథ్యంలో మరలా ఒక ఫంక్షన్కి వస్తే అక్కడ ఏదైనా మాట్లాడుకోవడం మాట్లాడితే, ఇప్పుడు ఎందుకంటే కేసు ఏదో రన్ అవుతుంది అంటున్నారు, అది పూర్తిగా కొట్టేశారో లేదంటే బెయిల్ మీద ఉన్నారో ఏంటి నాకు పూర్తిగా వివరాలు తెలియదు.
ఉమ్. ఉమ్.
కానీ అలాంటి సందర్భంలో మరలా వెళ్ళి కెలుక్కున్నట్టే ఉంటుంది. ఇప్పుడు పోనీ ఆయన వెళ్ళి బాబు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వెళ్ళండి అని ఒకవేళ చెప్పినా కూడా మళ్ళీ దాని మీద ట్రోల్స్ చేసేవాళ్ళు, దాని మీద మరి కాస్త కీ ఇచ్చి రెచ్చగొట్టే వాళ్ళే ఉన్నారు తప్ప, సరే ఏదో అయిపోయింది, ఆయన కూడా ఒక మనిషే, ఆయన ఎందుకు అలా ప్రవర్తిస్తాడు, కావాలి అంటే ఎవరికైనా క్రేజు ఫ్యాన్స్ చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది, అరే మన కోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మనం ఏమి వాళ్ళకి కాకపోయినా కేవలం తెర మీద చూసి మనల్ని ఎంతగా అభిమానిస్తున్నాను ఫీల్ ఉంటుంది ఏ నటుడికైనా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఒక్కసారి గుర్తిస్తే చాలు అని ఫీలింగ్ ఉన్నప్పుడు అంతమంది కోట్ల ప్రజా అభిమానుల్ని దక్కించుకున్న బన్నీ గారికి ఆ ఫీల్ ఉంటుంది. But at the same time ఏం మాట్లాడినా వెంటనే అటువైపు దారి తీయడం, ఆయనకి యాటిట్యూడ్ మారిందని, లేదా పొగరు పెరిగిందని, లేదో పెద్ద స్టార్ అయిపోయాడు అనుకుంటున్నారా అనడం, ఇంకోటి మళ్ళీ చిరంజీవి గారి కుటుంబంతో వీళ్ళకి గొడవలని రకరకాల రూమర్స్ వచ్చిన నేపథ్యంలో ఆయన మేబీ ముందు నుంచి కూడా రాననే అని ఉంటారు.
ఉమ్.
బట్ ఊరికే ప్రోగ్రామ్ మీద హైప్ కోసం, లేదంటే దాన్ని దాన్ని ఏమంటారు ప్రమోషన్స్ లో భాగంగా మరి కాస్త హీట్ ఎక్కించడం కోసం బన్నీ వస్తారని ముందుగా పబ్లిసిటీ చేసి ఉండొచ్చు.
ఉమ్. అవును. ఉమ్.
అంతేగాని బన్నీ అయితే నేనైతే ఇప్పుడు అప్పుడే ఆయన రారు పబ్లిక్ మీటింగ్స్కి వాటికి, ఎందుకంటే గిల్టీ ఉంటుంది కదా.
ఉమ్. అవును.
పోనీ ఆయన అవన్నీ మర్చిపోవడానికి బయటకు వచ్చినా మళ్ళీ ఎవడో ఒకడు లెగుస్తాడు, లెగిసి ఏమో ఏమో బా మళ్ళీ కామెంట్స్ ఎలా ఉంటుందో తెలుసా, ఈ మీమ్స్ భయంకరంగా ఉంటాయి.
ఉమ్.
ఏ బా ఒక ప్రాణం తీసావు సరిపోలేదా, ఇంకోటి కావాలా అని పెట్టాడు అనుకోండి ఎవడైనా, అది ఎంత పెయిన్గా ఉంటుంది ఆ స్టేట్మెంట్.
హ్మ్. హ్మ్. అవును.
సో అందుకు మేబీ ఆయన రారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే వీళ్ళు హైప్ కోసం అలా క్రియేట్ చేస్తుండొచ్చు, అంతేగాని ఆయన వస్తాడు.
హ్మ్. హ్మ్.
అది ఈవెన్ సెవెన్ ఏకర్స్లో జరిగినట్టుంది కదా అప్పుడు, అంటే సింపుల్గా విత్ ఇన్ the స్టూడియోలోనే చేసేసారు, సో ప్రాబ్లం లేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వస్తారు అని అనే వార్తలు ఏవైతే ఉన్నాయో అవైతే నేనైతే నమ్మలేదు.
హుహు.
ఎందుకంటే ఈవెన్ మేబీ ఇంకో చాలామంది ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే అల్లు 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 Allu Aravind గారి సినిమాయే కాబట్టి
హ్మ్. హ్మ్. అసలు థంబ్‌నెయిల్‌లో గూడా allu arjun ఫోటో పెట్టి నిన్న ఈవెంట్‌లో ఈవెంట్ ఆ!
ఓకే
పెట్టడం అనేది జరిగింది. ఆ! అన్ హ్మ్.
అదేలేండి, హైప్ కోసం క్రియేట్ దేనికోసం కాస్త మార్కెట్ పెంచుకోవడం కోసం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చైతన్య గారికి అంత మార్కెట్ లేదని, అంటే నా ఉద్దేశం తక్కువ చేసే ఉద్దేశం కాదు, జనరల్గా pan India star అయ్యాడు కదా.
అవును. హ్మ్. ఈయనైతే pan India star. అవును.
అవును, ఎవరికి ఇప్పుడు టర్న్ అవుద్దో చెప్పలేమండి.
ఆ! హ్మ్. అవును.
బట్ చైతన్య మంచి నటుడు, ఆయన సింపుల్గా ఆర్భాటాలు లేకుండా అలా వెళ్ళిపోతూ ఉంటాడు. మంచి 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 కథలు కాన్సెప్ట్లు ఎంచుకుంటాడు. అతన్ని డామినేట్ చేస్తారన్నా కూడా అవేం పట్టించుకోడు.
హ్మ్.
నా పెర్ఫార్మెన్స్ ఎంత బాగుందో అంతవరకే ఆలోచిస్తాడు ఆయన. అలా సైలెంట్గా ఎప్పుడు ఆయన ఏ వివాదాల్లో కూడా కనబడ్డు.
అవును. ఉండడు. ఉండడు.
ఒక ఈ ఎస్ అవును, అంటే ఈవెన్ నాగార్జున గారైనా ఈ
నాగార్జున గావచ్చు, ఆ! యెస్. ఆ! Naga Chaitanya గావచ్చు, అఖిల్ గావచ్చు, ముగ్గురు వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా.
అంటే వినండి, అఖిల్ నాగార్జున చైతన్య అఖిల్ అయితే నిజంగా సూపర్.
ఆ! హ్మ్.
ఎక్కడ ఏ వివాదాల్లో ఏ ఇష్యూస్లో ఎక్కడ కనబడరు, ఏ స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా.
హ్మ్. హ్మ్.
ఇంకా నాగార్జున గారు ఆ బిగ్ బాస్ అవి చేయడం కొన్ని వివాదాల్లో ఇరుక్కున్నారేమో కానీ, అంటే కొన్ని కొన్ని Controversy స్టేట్మెంట్స్కి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. controversy. యెస్. రైట్. హ్మ్.
కానీ వీళ్ళిద్దరూ మీరు అన్నట్టు చాలా జెంట్లుగా చాలా డిగ్నిఫైగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ కూడా మిస్బిహేవ్ చేశారని కానీ పలానా దగ్గర దొరికిపోయారని కానీ ఎక్కడా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి బిహేవియర్. ఎందుకంటే నాగేశ్వరరావు గారు మనవలుగా ఆ లెగసీ మెయింటైన్ చేయాలి.
అవును. ఆయన వారసత్వాన్ని.
అంటే ఆయన ఆయన అంత పేరు తెచ్చుకోకపోయినా ఆయన పేరును మాత్రం చెడగొట్టకూడదు కదా, అది ఎప్పుడూ ఉంటుంది వాళ్ళకి.
అవును. హ్మ్.
సో అట్లా బన్నీ గారి ఇమేజ్ని వాడుకునే ప్రయత్నం చేస్తుంటారని అనుకుంటున్నాను. బన్నీ గారు అయితే ఇప్పుడు అప్పుడే రారు నేను తెలిసి, ఎందుకంటే నెక్స్ట్ సినిమాలో ఆయన సీరియస్గా బిజీ అయిపోతారు ఇంకా ఆయన.
హ్మ్.
ఎందుకంటే ఒక విధంగా లెసన్, అందరికీ లెసన్ అది.
హ్మ్. అవును.
ఇప్పుడు గట్టిగా మాట్లాడితే చాలామంది ఏంటంటే చిన్నపిల్లలతో ఫస్ట్ డే ఆ టైంకి వెళ్ళడం అవసరమా చాలామంది అన్నారు నాతో.
హ్మ్.
ఆ మహాతల్లి వెళ్ళింది ఆవిడ మరి ఏ ఏ లోకంలో ఉందో తెలియదు కానీ ఆ మహాతల్లి వెళ్ళ వెళ్ళడం వల్ల ప్రాబ్లం అయింది కదా అనేవాళ్ళు ఉన్నారు. ఏదో కంటి తుడుపుగా ఆవిడ చ పిల్ల ఆవిడ చనిపోయింది, పిల్లాడి బతుకులు అలాగున్నాయి, ఏదో కోట్లు కోట్లు ఇచ్చారు కానీ ప్రాణం తిరిగి వస్తుందా అనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అరే అదేనే ఇచ్చారా బాబు, ఆదుకుంటున్నారు, అలా కూడా ఆదుకోని వాళ్ళు ఉన్నారు కదా, ఆదుకోకపోతే మీరు ఏం చేయగలరు? ఇప్పుడు మహా మహా అయితే కేసు వేశారు, ఆయన కేసు చుట్టూ తిరుగుతాడు, ఎన్నాలో వెళ్తుంది, ఆయన తప్పిదం లేదు, దానికి ఆయనకు సంబంధమే లేదు, అయ్యా నాకు తెలియక జరిగిపోయిందంటే కోర్టులు కూడా ఏం చేయలేవు.
హ్మ్. హ్మ్.
ఏముంది, కోర్టు ద్వారా వెళ్తే నష్టపరిహారం ఎంత ఇస్తారు మా అయితే, దానికన్నా ఎక్కువే, ఇంచుమించు ఐదు కోట్లు ఎంత వచ్చిందంట నష్టపరిహారం.
అంతే. హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే నేము డ్యామేజ్ అవుద్ది, ఇమేజ్ ప్రాబ్లం అవుతుంది అని. ఎందుకంటే ఫ్యాన్స్ కోసం బన్నీ అండగా నిలబడ్డాడు అంటే బాగుంటుంది, కానీ ఏ ఎంత జరిగినా పట్టించుకోలేదురా అనే అపవాదు వచ్చింది అనుకోండి, చాలా గిల్టీగా ఫీల్ అవుతారు.
హ్మ్. అనే అవును. హ్మ్. హ్మ్.
సో అందువల్ల అంటే ఈ ఓవరాల్గా నేను చెప్పే ఈ గిల్టీ అంతా కూడా ఆయన రారనే నా అభిప్రాయం.